వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం భాషాంతరం చేసేవాడు దుబాసి. 2 నిలువు ఐసిస్ ఉగ్రవాదుల దాడులతో సర్వస్వం కోల్పోయిన ఒక మధ్యధరా తీర దేశం సిరియా. 12 అడ్డం లక్ష్మీ సమేత నృసింహుడి క్షేత్రం యాదాద్రి. 7 అడ్డం నారీ నారీ నడుమలోనివాడు వెనుదిరిగాడు మురారి, రివర్స్లో రాయాలి. 8 నిలువు కుదించిన రహదారి రాదారి. 9 నిలువు ముద్దుటుంగరం అంగుళి ముద్ర ముద్రిక. 15 అడ్డం వర్ష ఋతువు ఆగమనం అటునుంచి తొలకరి, రివర్స్లో రాయాలి. 17 నిలువు పువ్వు కాడ తొడిమ. 16 నిలువు తీగ లత. అలానే 20 అడ్డం చెమ్మ తేమ అనగా తడి. 24 అడ్డం తెలంగాణ సరిహద్దు రాష్ట్రాలలో ఒకటి మహారాష్ట్ర. 18 నిలువు ప్రపంచంలో రెండో అతిపెద్ద ఎడారి సహారా. 18 అడ్డం భార్య సతి. 6 నిలువు పతితో వచ్చిన గౌరవం పరపతి. 5 అడ్డం వాడుకలో మత్స్యం చేప. 5 నిలువు ఒక కూరదుంప చేమ. 10 అడ్డం ఒక దిక్కు పడమర. 4 నిలువు వెదురు బుట్ట గంప. 3 అడ్డం తొందరపాటు గాబరా వేగం. 11 నిలువు ఇది ఎవరికి చేదు డబ్బు. 25 నిలువు కాలకూటం హాలాహలం.
29 అడ్డం పచ్చదనం హరితం. 30 నిలువు ఒక వాయిద్యం తంబుర. 35 అడ్డం నక్షత్రం తార. 32 అడ్డం అంచులు లేని పల్లకి అందలం. 32 నిలువు చొక్కా అంగి. 34 అడ్డం చిన్న మట్టి పాత్ర గురిగి. 31 నిలువు వర్ణం మరోలా రంగు. 1 నిలువు యముడి వాహనం దున్నపోతు. 13 అడ్డం 11 అణాల బంగారం ఎత్తు కొలత తులం. 14 నిలువు బుడ్డగోచి లంగోటి. 19 అడ్డం హిందువుల పూజలందుకునే జంతువు గోవు. 21 అడ్డం దంచి చేసే పచ్చడి రోటి పచ్చడి రోటి. 21 నిలువు అంతరిక్షం రోదసి. 27 అడ్డం సైనికుడు సిపాయి. 28 నిలువు తనకంటూ ప్రత్యేక ఉనికి లేని వ్యక్తిని డాష్లో పుడక అంటారు పానకం. 33 అడ్డం పినాకంలో దాగిన స్వర్గం నాకం. 26 నిలువు సహస్రం వేయి. 26 అడ్డం గత జన్మలో సీత వేదవతి. 22 నిలువు హృదయం వక్షస్థలం ఎద. 22 అడ్డం చేపల వేటలో గాలానికి గుచ్చేది ఎర. 23 నిలువు ధ్వని రవళి లేదా రవము అని కూడా రాయొచ్చు. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించడంలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.